ఓ లింగా ఓ లింగా, సూర్యాపేట గడ్డ మీద వెలిసిన ఓ లింగన్న ఓ లింగన్న, మా మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించు లింగన్న ఓ లింగన్న. ఇరవై వేల నుండి అరే ఇరవై వేల నుండి మాకు యాభై వేలలో కార్లు ఇప్పించు ఓ లింగన్న ఓ లింగన్న. సూర్యాపేట గడ్డ పైన అరే సూర్యాపేట గడ్డ పైన సైపన్న ఛానల్ పెట్టించినందుకు లింగన్న ఓ లింగన్న నీకు వేల వేల దండాలు లింగన్న ఓ లింగన్న. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే సారీ తెలంగాణలో జరుగుతున్న సూర్యాపేటలో జరుగుతున్న లింగమంతుల స్వామి ఈ జాతరకు ఇచ్చేస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం. సూర్యాపేట జాతర ఫేమస్, అంటే దేశంలోనే అతిపెద్ద రెండవ జాతర, మేడారం జాతర తర్వాత సూర్యాపేట లింగమంతుల స్వామి జాతర ఫేమస్. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR L X I model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. కార్ అయితే hundred percent non accident car, scratchless కండిషన్లో ఉంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ షోరూమ్ పీస్ అన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. దీని price one forty one thirty five final అన్నారు. మనమైతే one thirty two five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది స్లైట్లీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. బట్ పోతే ఈరోజు సోమవారం రోజు మనకు మన సూర్యాపేటలో లింగమంతుల స్వామి జాతర అయితే జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరు వచ్చినా సరే కామెంట్ బాక్స్లో పెట్టండి ఐఎమ్ సూర్యాపేట అని, ఓకేనా? వస్తే పెట్టండి. ఉంటా right. Best of luck, have nice day, good morning.
Maruti WagonR L X I model two thousand nine petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Hundred percent non accident car, scratchless కండిషన్లో ఉంది. డెంట్స్ లేవు, ఏమీ లేవు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. లీటర్ పెట్రోల్కు ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా నెంబర్ ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే Maruti WagonR L X I model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగిందన్న. కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉందంటున్నారు. Total company paint, hundred percent non accident car. Only one two piece touch-ups అయినాయి అంతేగాని hundred percent non accident car అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. బాట్ పోతే ఈరోజు జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, అందరికీ welcome. But పోతే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మన సబ్స్క్రైబ్ వ్యూవర్స్ ఉంటే కామెంట్ బాక్స్లో ఐఎమ్ సూర్యాపేట అని పెట్టండి, సూర్యాపేట అని. ఓకే, ఉంటా. Right, best of luck, right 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 right.